రైతులందరికీ నమస్తే అండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు four G bullet super Napier గడ్డిని అయితే పెంచుకున్నట్లయితే ఎక్కువ తక్కువ గడ్డితో ఎక్కువ గేదెలు మేపొచ్చని అన్న అయితే మనకు చెప్పడం జరుగుతుందండి. దీనికన్నా బెటర్ ఆప్షన్ ఏదైనా ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. సూపర్ నేపియర్ అన్న ఇది
అవునన్న, bullet super four G bullet super.
Four G bullet super Napier గడ్డిని అయితే వీళ్ళు మూడు ఎకరాలు వేసుకున్నారండి. వీళ్ళ ఫామ్ లో ఎప్పుడు కూడా యాభై నుంచి అరవై గేదెలు అయితే ఉంటాయండి. వాటి కోసం వీళ్ళు four G bullet super Napier గడ్డిని అయితే వేసుకున్నారండి. ఒకసారి అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఇది ఎన్ని రోజులు
రైస్ వాళ్ళు అన్న నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం. ఇది వచ్చి four G bullet super Napier అన్న.
Four G bullet super Napier అన్న?
అవును, సూపర్ నేపియర్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, ఏంటన్న డిఫరెన్స్ అంటే మామూలుగా అసలు?
అది కర్ర పెద్ద హార్డ్ రాదు.
ఓకే అన్న,
ఆ, ఇది కర్ర హార్డ్ వచ్చి బాగుంటది మనకి. సూపర్ నేపియర్ బాగా లాంగ్ వస్తుంది కర్ర.
లావ్ వస్తానా?
ఆ,
ఇది ఎన్ని రోజులు అవుతుందన్న మీరు వేసి?
మేము వేసి ఒక నెల రోజులు అవుతుందండి ఇది.
నెల అవుతుందన్న.
అవును
నెల రోజులు అయితే అంటే ముప్పై రోజులు అయితే అవుతుందండి. చూడొచ్చు, ఇది ఇప్పుడు ప్రజెంట్ సుమారు పది అడుగుల హైట్ అయితే ఎదిగిందండి.
అవును,
ఇప్పుడు ఆల్రెడీ కూడా కట్ చేసి ఉన్నారండి. ఇది కట్ చేసి ఎన్ని రోజులు అవుతుందన్న? ఇది
ఇది ఒక నాలుగైదు రోజులు అవుతుందని కట్ చేసి ఇది.
నాలుగైదు రోజులు అవుతుందండి.
అవును, అదే బాబు అవుతుంది, నిన్న కట్ చేసాం.
ఓకే అండి, ఇదైతే నాలుగైదు రోజులు అవుతుందండి. నాలుగైదు రోజులకి మాత్రం హైట్ అయితే వచ్చింది. రీసెంట్గా కట్ చేసిన వీడియో అయితే కొంచెం లాంగ్లో ఉందండి, చూడొచ్చు. అంటే ఇది మనం కట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి వస్తానా మళ్ళీ?
కరెక్ట్గా ఈ హైట్ అయితే నెల నలభై రోజులు వచ్చేస్తుంది.
నెల నెల పదిహేను రోజులకి ఆ హైట్ వస్తుందన్న.
అవును, కరెక్ట్గా టూ మంత్స్కి అయితే కరెక్ట్ హైట్ ఉండి కట్ చేసుకోవడం బాగుంటుంది. షాప్ కట్ ఉంటే, లేదు అంటే ఇలాగే కట్ చేసి ఇలాగే కట్ చేసుకోవాలి.
చాప్ కట్ ఉంటాయి. ఒకవేళ చాప్ కట్టర్ లేనట్లయితే కనుక మనం ముప్పై రోజుల లోపు అయితే కట్ చేసుకోవాలండి.
అవును,
ఎందుకంటే వేస్టేజ్, ఈ కర్ర గట్టిగా హార్డ్గా ఉంటుంది కాబట్టి మనకి గేదెలు పై పైన తిని వదిలేస్తాయి కాబట్టి మనం ముప్పై రోజులు లోపు అయితే కట్ చేసుకోవాలండి చాప్ కట్ లేకపోతే.
అయితేనే ఒక పై పైన నేను వదిలేస్తాయి ఇప్పుడు. అవును,
లేదు మన దగ్గర చాప్ కట్టర్ ఉందంటే కనీసం అరవై రోజులు కూడా ఫామ్ చేసుకోవచ్చు అండి. ఈ ఈ చెరుకును కూడా శుభ్రంగా చాప్ కట్టర్ కట్ చేస్తుంది కాబట్టి అసలు వేస్టేజ్ అనేది లేకుండా ఉంటుంది.
వేస్తే ఉండదు అసలు.
ఒక ఎకరంతో ఎన్ని ఎన్ని గేదెలు మేపొచ్చన్నా ఇప్పుడు ఈ four G bullet super నేపియర్ని ఉపయోగించి?
ఒక పది గేదెలు పెంచుకోవచ్చు అన్న, ఈజీగా పది గేదెలు.
పది గేదెల్ని మనం ఎండుగడ్డి ప్లస్ ఇది కాంబినేషన్లో పెట్టుకున్నా.
అవును, సరిపోయి. అంటే అత్తమాని దగ్గర కదా, దానా పెడతారు, మార్నింగ్ ఈవినింగ్ పెడతారు, రొట్టెగడ్డ వేస్తారు.
అవునన్న అవునన్న అవును.
దానివల్ల ఒక పది గేదెలు కరెక్ట్గా సరిపోతుంది.
పది కేజీలకి అయితే కనుక ఒక ఎకరంలో వేసుకున్నట్లయితే కంటిన్యూస్గా ఇది కట్ చేస్తుంటే అలా వస్తూ ఉంటుందన్న.
అవును, వస్తూ ఉంటుంది.
అలా ఎన్ని సంవత్సరాలు వస్తుందన్న మామూలుగా? ఓవరాల్గా ఓ రెండు మూడు సంవత్సరాలు వస్తుందన్న.
వస్తుంది.
రెండు మూడు సంవత్సరాల పాటు కంటిన్యూగా అయితే మనకి అలా వస్తూ ఉంటుందండి.
అవును,
అంటే ఒకదాన్ని కట్ చేసిన తర్వాత దాని పక్క నుంచి పిలకలు వస్తాయన్న.
వస్తాయి.
ఇదిగోండి మీరు చూసుకోవచ్చండి. ఫస్ట్ వీళ్ళు వేసింది ఒక కర్ర అయితే నాటారు. నాటిన తర్వాత దాని పక్కన ఇప్పుడు ఒక కటింగ్ అయిన తర్వాత పది పిలకలు అయితే పక్కన వచ్చేయండి.
అవును,
ఆల్రెడీ పది పిలకలు వస్తే వాటి పక్కన మళ్ళీ సబ్బు కూడా వస్తూ ఉన్నాయి. ఇది చాలా హెల్దీ అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కనీసం ఒక ఎకరంలో కనుక ఈ four G bullet super Napier గడ్డిని అయితే వేసుకున్నట్లయితే కనుక చాలా హెల్దీగా గేదెలు ఉండి ఎక్కువ పాలు అయితే ఇస్తాయని అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న, కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి మీరు ఎలాంటి గడ్డి వేసుకోవాలనేది ఒక సలహా ఇవ్వండి అన్న.
మేమైతే four G bullet super Napier ఒకటి, మామూలు సూపర్ నేపియర్ వేసుకున్నా పర్లేదు, ఆ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అన్న. సూపర్ నేపియర్ కూడా వేసుకోవచ్చు.
మేళ నార్మల్ గడ్డి ఉంది మనది, ఆ గడ్డి అనవసరం వేస్ట్, ఎందుకు పని చేయదు అది.
అవునన్న. చొప్ప చొప్ప అన్నది చొప్ప అనేది దాంట్లో తక్కువ పోషకాలు
అవును, ఎందుకు యూజ్ లేదు అసలు, జస్ట్ తిన్నాక దాని ఆకలి తీరనాకే. ఇది అయితే ప్రోటీన్ ఉంటుంది, ఆ మిల్క్ కూడా ఏమైనా యూజ్ ఉంటుంది.
అంతే తప్ప. ఓకే అన్న.
అది అయితే అసలు ఉపయోగం ఉండదు.
ఎక్కువ మిల్క్ అయితే వేస్తారు. ఓకేనా. మన ఫామ్లో గేదెలు ఇవి తిన్న తర్వాత పాలలో ఏమైనా తేడా కనిపించింది అన్న? అంటే
గేదె హెల్తీగా ఉంటుంది, అది తిన్నా యూజ్ ఏమి ఉండదు, జస్ట్ తింటది పేడేస్తుంది అంతే.
ఓకే అన్న. ఓన్లీ కడుపు నింపుకోవడం తప్ప దానికైతే.
ఆ ఎందుకు ఉపయోగం ఉండదు. ఇది తింటే కొంచెం రొడ్డ ఉంటుంది, గేదె బలిస్తుంది, ఆ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి అందులోనే.
ఓకే అన్న. గేదె బలిసి పాలు. ఓకే అన్న. మీరు కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేవాళ్ళు ఈ four G bullet super Napier అయితే సాగు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు మెరుగైన ఫలితాలు అయితే వస్తాయండి. డైరీ ఫామ్ అయితే సక్సెస్ అవుతుందని అన్న అయితే చెప్పడం జరుగుతుంది. Thank you అన్న. Thank you very much.
Okay.